దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క దేశ కార్మికుల కోసం ఎలా అయితే ఇంతకుముందు mgnrega ఉపాధి హామీ పథకం ఎలా అయితే తీసుకొని వచ్చిందో, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఆ యొక్క ప్రజలకు ఎలా అయితే విద్య హక్కు, పని కూడా ఒక హక్కు అని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది. ఆ హక్కును కూడా తీసివేయాలని చెప్పేసి ప్రజలు గర్వంగా బ్రతకూడదు, ప్రజలు ప్రభుత్వం మీదనే ఆధారపడి బ్రతకాలని ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ ఎలా అయితే mgnrega స్కీమ్ తీసుకొని వచ్చిందో ఆ స్కీమ్ ని మొత్తం కూడా కాలరాస్తూ VB gram G అని చెప్పేసి వాళ్ళు ఒకటి తీసుకొని వచ్చేసి మొత్తం పేరునే మార్చేసి మహాత్మా గాంధీకి ఈరోజు ఈ దేశానికి ఎలా అయితే ఆదర్శవంతుడో అసలు మహాత్మా గాంధీ గారినే ఏకంగా ప్రజలు మర్చిపోయే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బిల్లు తీసుకురావడం జరిగింది. అసలు ఈ యొక్క ప్రాంతం కర్నూలు ఇప్పుడున్నటువంటి 7 నియోజకవర్గాలలో కర్నూలు జిల్లాలో అసలు మనం వలసలతో సతమతం అవుతూ ఇక్కడ కరువు మండలాల్లో మనకు పని దినాలు కనీసం 150 నుంచి 200 కేటాయించాలని మనం అడుగుతా ఉంటే అసలు 100 పని దినాలు కూడా కేటాయించే పరిస్థితుల్లో లేకోకుండా చేయాలనే ఈ యొక్క కుట్ర ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టింది. దీంట్లో మొన్నటిదాకా పని ఒక హామీ అయితే ఆ హామీ కూడా ఈరోజు మనకి దక్కే పరిస్థితి లేదు. ప్రజలు ఇంతకుముందు మనకి కనీసం వర్షాలు లేకపోతే ఆ రోజు పనైనా చేసుకొని ఆ హామీ పనికి ఆహారం పనికి ఈరోజు హామీ ఉండేది, వాళ్ళకి డబ్బులు వచ్చేటివి, ఏదో ఒక విధంగా గర్వంగా ఉండేవారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం అసలుకు అది కూడా లేకోకుండా వలసలు ఇప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టే బిల్లుతో వలసలు అధికమయ్యే పరిస్థితి ఉంది. ప్రజలలో ఒక అభద్రత లేకపోతే ఒక నమ్మకం, భరోసా అనేది లేకోకుండా పోయి ఈరోజు కార్మికులు లేకపోతే రైతు ఆధారితంగా ఉన్నటువంటి కార్మికులు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎలా అయితే ఈ యొక్క ప్రభుత్వం ఇంతకుముందు రైతు బిల్లులను తీసుకొని వచ్చి రైతులను మోసం చేసే పరిస్థితి తీసుకొని వస్తే ఆ రోజు ఇలాగే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ బిల్లును వెనక్కి పంపే పరిస్థితి చేశాం. అలాగే ఇప్పుడు కూడా ఈరోజు మేము ప్రతిజ్ఞ చేశాం, తప్పకుండా mgnrega స్కీమ్ ని కొనసాగించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అందరం మేమందరం కూడా ఇలాగే పోరాడతాం. ఇంకా ప్రజల్లోకి తీసుకొని వస్తాం, గ్రామ గ్రామానికి పంచాయతీ లెవెల్లో కూడా ఇది తీసుకొని వెళ్ళి ఈ యొక్క స్కీమ్ ని మళ్ళీ తిరిగి ఇంప్లిమెంట్ చేసేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పోరాడుతుందని చెప్పేసి ఈ పోరాటంలో మా నాయకురాలు షర్మిల గారు పూర్తిగా కూడా మాతో పాటు కలిసి నడుస్తారు. మేమందరం కూడా దీన్ని ఈ స్కీమ్ ని అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వివిధ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా మా యొక్క కష్టం కొద్దీ అయినా కానీ ఫిబ్రవరి వరకు కూడా మేము ప్లాన్ చేసుకుని ఉన్నాం. తప్పకుండా గ్రామ గ్రామానికి వెళ్ళి మొత్తం అందరికీ ప్రజల్ని చైతన్యం చేసి ఈ యొక్క స్కీమ్ మీద ఫైట్ చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. నా పేరు క్రాంతి నాయుడు, జిల్లా అధ్యక్షులు. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు కాంగ్రెస్ కమిటీ తరఫున మన్రేగా చట్టాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో ఒకరోజు నిరాహార దీక్షను చేపట్టడం జరిగింది.
బీజేపీ వారు ఏదైతే కుట్ర చేస్తున్నారో, ఆ కుట్రలో ఏదైతే ఈ దేశ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారో అది తప్పు. ప్రజలు ఎంతో 2006లో కాంగ్రెస్ పార్టీ ఈ చట్టాన్ని స్థాపించినప్పుడు గుండ్లపల్లి గ్రామంలో, అనంతపురం జిల్లాలో ప్రజలంతా ఎంతో హర్షించారు. కరోనాలో కూడా 120 రోజులు పనిదినం దొరికింది అంటే ఈ చట్టం యొక్క బృహత్తరమైన ఉద్దేశాన్ని బీజేపీ వారు గమనించవలసిందిగా ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. పని దినాలు లేకుంటే ప్రజలు వలసలు వెళ్తున్నారు. వలసలు వెళ్ళి ప్రజలు అసలు ఊర్లకు ఊర్లు ఖాళీ అవుతుంటే బీజేపీ వారు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఎటువంటి చర్యలు దాని మీద తీసుకోకపోవడం, ఈ జిల్లాకు, కర్నూలు జిల్లాకు, ఉమ్మడి కర్నూలు జిల్లాకు కొత్త ఇండస్ట్రీస్ కానీ విద్యా సంస్థలు కానీ లేవు. ఉన్న పని దినాలు కూడా తీసేస్తే ప్రజలు ఎక్కడికి వెళ్ళి బతకాలి, ఎలా బతకాలి అనేది కూడా బీజేపీ వారు గమనించవలసిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ చట్టాన్ని రద్దు చేయడం ద్వారా, ఈ చట్టం పేరు మార్చడం ద్వారా బీజేపీ వారు గాంధీ గారిని పర్మనెంట్గా ఈ దేశం నుంచి ఈ ఆయన పేరుని తొలగించాలని, జనాలందరూ ఆయన పేరును మర్చిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంతో కుట్ర. గాడ్సే గాంధీని చంపిన గాడ్సే గారిని ప్రయారు చేసుకుంటూ గాంధీజీ గారు ఈ దేశానికి స్వతంత్రం కోసం తన ప్రాణాన్ని అర్పించిన గాంధీ గారిని విస్మరించే విధంగా ప్రయత్నాలు చేయడం బీజేపీ వారికి తగదని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. బీజేపీ వారు ఆలోచించాలి. ఈ దేశంలో ఎల్ఐసిని అమ్ముతున్నారు, రైళ్లను అమ్ముతున్నారు, ఎయిర్పోర్ట్లను అమ్ముతున్నారు. ఈ దేశంలో రోడ్డు మీద నడవాలంటే ప్రజలు ట్యాక్సులు కట్టి నడవాల్సి వస్తుంది, ప్రయాణాలు చేయాలంటే ట్యాక్సులు కట్టాల్సి వస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల దగ్గరని ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తున్న బీజేపీ వారు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రజలు ఎలా ఉన్నారో, స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నారో, అలాగే మళ్ళా ప్రజలు సంతోషంగా ఉండాలంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిసిసి గారికి ధన్యవాదాలు చేసుకుంటూ జై కాంగ్రెస్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ధర్నా చౌక్ దగ్గర మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తొలగించకూడదు, కొనసాగించాలని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మరి ఇది కేవలం పథకం మాత్రమే కాదు, పేద ప్రజల జీవనాధారం. ఈ పథకం పేరు తొలగించి పథకాన్ని పూర్తిగా ఎత్తివేయాలని బీజేపీ కుట్ర పన్నుతుంది. పథకం నిర్వీర్యం చేస్తే గ్రామాలకు గ్రామాలే ఖాళీ అవుతాయి.
వలసలు పెరుగుతాయి, దోపిడీ దొంగతనాలు అధికమవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే చదువుకున్నటువంటి యువకుల్ని కూడా ఉపాధి లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాలో వెనుకబడినటువంటి గ్రామాల్లోన పేదరికం ఎక్కువ రోజు రోజుకి పెరిగిపోతా ఉంది. అటువంటి పేదరికాన్ని ఆపాలన్నా, వలసలు తగ్గించాలన్నా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ పథకాన్ని తక్షణమే పూర్తి స్థాయిలో అమలు పరచాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఉద్యోగాలు లేవంటా ఉన్నారు. మరి మహిళలకు ఉపాధి ఇవ్వాలంటే సిస్టమ్ పనిచేయడం లేదంటున్నారు. గ్రామాల్లోన రోడ్లు వేయమని అడిగితే మరి ప్రభుత్వం దగ్గర నిధులు లేవంటా ఉన్నారు. మరి ఏ పథకాన్ని అమలు పరచాలన్నా నిధులు లేవంటా ఉన్నారు. మరి బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి నిధులు లేనప్పుడు, ఉద్యోగాలు ఇవ్వలేనప్పుడు, ఉపాధి ఇవ్వలేనప్పుడు మరి ఈ పథకాన్ని ఏ విధంగా పూర్తి స్థాయిలో కొనసాగిస్తారు? ఈ పథకాలకు ఏ విధంగా నిధులు ఇస్తారు? మరి కూలీ దినాలకు ఏ విధంగా పెంచుతారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీకి అడుగుతా ఉన్నాం. కాబట్టి మహాత్మా గాంధీ పేరు దేశవ్యాప్తంగా ప్రతి పేద ప్రజల గుండెల్లోన చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పేరు. మరి ఆయన ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి. దేశ స్వాతంత్ర సమరంలో అనేక మంది కార్యకర్తలను ఏకం చేసేటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి పేరు తొలగించి మీకు అనుకూలమైనటువంటి పేరు పెడితే కాంగ్రెస్ పార్టీగా ఈ దేశంలో సహించే ప్రసక్తే లేదు. భవిష్యత్తులో గ్రామ గ్రామాన ప్రతి పేదవాడి కూలీ దినాలను పెంచే విధంగా పేరు పథకాన్ని తొలగించకుండా ఉండే విధంగా పథకం పేరు కాపాడుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Mahender Naidu, Congress party youth Congress జిల్లా అధ్యక్షులు.
రాజ్యాంగంలో గత 20 సంవత్సరాలుగా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ పథకాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామ ఉపాధి పథకం అని చెప్పి పేదవాళ్ళకి, రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడాలని చెప్పి ఆనాడు మన గాంధీజీ పేరు మీద ఈ పథకాన్ని ఏర్పాటు చేశారు. 45 కోట్ల ఎకరాల భూమి ఉంది మన భారతదేశంలో. కానీ రైతులు ఎందు గురించి ఈ ప్రోగ్రాం పెట్టినారు అంటే, రైతులకు పని లేని దినంలో జూన్ నుంచి మే వరకు పంటలు పండుతాయి, వానలు వస్తాయి. తర్వాత మే తర్వాత ఏమవుతుంది, ఎండాకాలం వస్తుంది. ఎండాకాలం వస్తే పని ఉండవు రైతులకి, రైతు కూలీలకి, ఎస్టీకి కానీ ఎస్సీకి కానీ బీసీకి కానీ ఎవరికి పని ఉండవు. ఊర్లు ఇడ్చకుండా ఊర్లలో అట్లే అట్టుకొని ఉండాలని చెప్పి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని ఏర్పాటు చేశాడు ఆనాడు మా కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు బీజేపీ ప్రభుత్వము వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళ లాభాల కోసము, వాళ్ళకి ఇష్టం వచ్చిన రాష్ట్రంలో ఈ పథకాన్ని ఏర్పాటు చేస్తారంట. ఇది ఎంతవరకు న్యాయము మేము అడుగుతున్నాం కాంగ్రెస్ తరఫున. బీజేపీ నాయకులారా, మొన్న పొలాలు అమ్ముకున్నారు, మన రైల్వే డిపార్ట్మెంట్ అమ్ముకున్నారు, ఎల్ఐసి ఆఫీసులు అమ్ముకున్నారు. లాస్ట్కు మనకు వచ్చేసి రైతులు బతికే కూలీల పని కూడా అమ్ముకొని జీవిస్తున్నారు. మరి ఇది ఎక్కడ రాజ్యము? దొంగల రాజ్యమా, దోపిడీ రాజ్యమా? ఈనాడు మన కూలీలు వలసలు పోకుండా కాపాడాలంటే ఖచ్చితంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధిని ఖచ్చితంగా కల్పించాలి. ఈయనేమి సామాన్య మానవుడు కాదు. మన స్వతంత్రం కోసం, మన కోసము సత్యాగ్రహాలు చేసినాడు, ఉప్పు సత్యాగ్రహాలు చేసినాడు, జైలుల పాలైనాడు. ఇన్ని చేసిన అతన్ని 100 రూపాయల నోటు మీద ఆయన నిర్మించినారంటే ఆయన ఎంత గొప్పవాడు మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు ప్రజల నోర్లు బట్టి మీరు బతకాలనుకుంటే మీకేం ప్రయోజనం లేదు. రైతుకు ఎంత ఉపయోగం ఉందో తెలుసా? ఒక ఎకరా ఉన్న పని పథకం మీద చుట్టూ రౌండ్ ఒక అడుగుమైన పాదు తీసుకుంటారు. వానకాలం వాన వస్తే ఆ గుంతల్లో నీళ్లు నిలబడతాయి. నీళ్లు నిలబడితే ఏమవుతుంది? భూమికి అంతా తేమనిస్తుంది. తేమనిస్తే ఏమవుతుంది? పంట సమృద్ధిగా పంట పండుతుంది. వానలు ఎక్కువ పడితే పెద్ద పెద్ద సుమారుగా అంటే 30 to 40 వరకు గుంతలు అవుతారు. ఆ గుంతల్లో నీళ్ళు వస్తాయి. రైతుకు ఎటదిన ఉపాధి హామీ పథకం తప్ప ఇది మీరు చేసేది ఏమి నష్టమే తప్ప లాభం ఏం లేదు. నరేంద్ర మోడీ గారు, మీరు చేసేది ప్రజలకు మోసం తప్ప ఏం లేదు. నల్ల డబ్బు తెస్తా అని చెప్పావు, నల్ల డబ్బు ఏం చేసినావు? ఒక్కొక్కరు ఖాతాలో 15 లక్షలు వేస్తావు. కొన్ని కోట్ల మందితో బ్యాంక్ అకౌంట్ చేపించుకున్నావు, రూపాయి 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 అని. నెలకు 100 రూపాయలు అండి, ఇలాంటి సంవత్సరానికి 100 అని చెప్పి కొన్ని కోట్లు దోసుకొని తిన్నావు. మళ్ళీ వచ్చేసి జిఎస్టీ బిల్లు కట్టినావు. జిఎస్టీ బిల్లు కడితే ఎవరికి లాభం ఉంది? పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, కానీ దోసుకున్నవాడు దోసుకుంటున్నాడు, దాచుకున్నవాడు దాచుకుంటున్నాడు. దయచేసి నరేంద్ర మోడీ, మీరు చేసేది అన్ని దొంగ పనులు తప్ప ఒకటి మంచి పని లేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రుణమాఫీలు వస్తాయి, రైతుకు రుణాలు ఇస్తాము. ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకి, రైతులకి, కార్మికులకి అందుబాటులో ఉంటామని ఈ సభ మూలంగా తెలపరుస్తున్నాను. జై కాంగ్రెస్.
గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నీరు కార్చడానికి బీజేపీ పన్నుతున్న ఈ పన్నకాన్ని మేము అడ్డుకుంటూ ఈరోజు పేద ప్రజలు బతకాలంటే చాలా కష్టంగా ఉంది. అలాంటప్పుడు ఉండే హామీ పథకాన్ని కూడా దాన్ని కూడా తొలగించి పేరు మార్చాలా ఊరు మార్చాలా అనే భావనలోనే ఉన్నారే తప్ప బీజేపీ వాళ్ళు ఈ దేశాన్ని ఎలా అభివృద్ధి పంచుదాం అనే భావన ఎలాంటిది లేదు. ఈ దేశంలో సందులవి, ఊర్లవి, రైల్వే స్టేషన్లవి పేర్లు మార్చుకుంటూ ఏదో మేము అది చేశాం ఇది చేశాం అంటున్నారు. కానీ రైళ్ళు అమ్మేస్తున్నారు, ట్రైన్లు అమ్మేస్తున్నారు, ఎయిర్పోర్ట్లు అమ్మేస్తున్నారు, అన్ని అదానికి అంబానీకి దారదత్తం చేసి ఇక్కడ ఉన్న ప్రజలు పేదవారిని వాళ్ళు పొట్టగొట్టడానికి కోసమే వీళ్ళు ఈ పార్టీ బీజేపీ పార్టీ అనేది ఉంది. ఆ పార్టీ ఏ రోజైతే ఈ దేశాన్ని పాలించకుండా ఉంటుందో ఆ రోజు ఇక్కడ ప్రజలు సుఖశాంతులతో బతుకుతారు. అదేవిధంగా మన కర్నూలులో వక్ఫ్ బోర్డు భూములని అంతా కబ్జా చేసుకొని ఉన్నారు. ఆ వక్ఫ్ బోర్డు భూములను కూడా మన ఇప్పుడున్న ప్రభుత్వం టీజీ భరత్ గారు కూడా దాని మీద ఆలోచన పెట్టి మైనార్టీకి వచ్చే వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలు అన్నీ కూడా వాళ్లకు చేరే విధంగా చేయాలనేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా మన ఉర్దూ యూనివర్సిటీ కోసము మన చంద్రబాబు నాయుడు గారు పునాదులు వేసి ఉండేది, కానీ గత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నీరు కార్చి ఆ పథకాన్ని, ఆ ఉర్దూ యూనివర్సిటీని ఎలాంటి విధంగా కూడా ఏమి కూడా పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు మీరు వేసిన పునాదిని మీరు ఇప్పుడు గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి అది ఆ పథకాన్ని పూర్తి చేయాలనేసి మేము కోరుకుంటున్నాము.
ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున గారు పిలుపు మేరకు, మరి అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు కర్నూలు జిల్లాలో మా ప్రియతమ నాయకుడు క్రాంతి నాయుడు గారు, అలాగే జిలానీ బాషా గారు సిటీ అధ్యక్షులు, మేమందరం కలిసి ఇక్కడ ఈరోజు నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ నిరాహార దీక్ష దేనికోసం అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది ఈ దేశమంతటా ప్రజలు ఎండాకాలం వస్తే వేరే దేశాలు, వేరే రాష్ట్రాలకు వలసలు పోయి బతికేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళు ఆ గ్రామ స్థాయిలోనే ఉండి మరి అక్కడనే ఉండాలా, ఎక్కడ వలసలు పోకూడదు అనే ఉద్దేశంతోనే ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి టైంలో, ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి టైంలో మరి సోనియా గాంధీ గారితోని అలాగే ఆనాటి ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఈ భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎండాకాలం వస్తేనే వలసలు పోతుంటారు, కాబట్టి 100 రోజుల పని దినాలు కల్పించాల మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఆనాడు ఒక గొప్ప మనసుతోని మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టడం జరిగింది. మరి ఈరోజు రామ్జీ గోమ్జీ అంట, బీజేపీ పార్టీ ఏం రామ్జీ ఏం గోమ్జీ అర్థం కాదు, ఆ పేరు పెట్టడం జరిగింది. అయ్యా, భారతదేశం కోసము బ్రిటిష్ వాళ్ళ నుండి పోరాడి మన దేశానికి స్వతంత్రం తెచ్చిన నాయకుడు గాంధీ గారు. ఈ ప్రపంచ దేశంలోనే ఆయన్ని ఒక శాంతిదూత అంటారు. మరి ఆయన పేరును తొలగించి మీరేదో రామ్జీ గోమ్జీ అని పెట్టుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసమో మీకే తెలియాలి. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ హిందువులే ఉన్నారు. మరి హిందువుల కడుపులు కొడుతున్నారు బీజేపీ పార్టీ. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఒక్కసారి ఆలోచించండి. ఒక పక్కనేమో జై శ్రీరామ్ అంటున్నారు, క్రైస్తవుల్లో ముస్లింలలో గలాటలు పెడుతున్నారు. మరి ఓ పక్కనేమో మరి ఈరోజు ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళంతా హిందువులే. మోడీ గారు ఒకసారి ఆలోచన చేసుకోండి, ప్రధానమంత్రి గారు, అందరు హిందువుల కడుపు కొడుతున్నారు మీరు. మరి అదే విధంగా మత ఉద్దేశాలు మత ఇది చేస్తున్నారు, ఇది పద్ధతి కాదు. మరి మీరు దయచేసి మహాత్మా గాంధీ పేరు పెట్టి ఏదైతే ఆ రోజు ప్రజలకు ఈ చట్టం కింద 100 రోజులు ఫలితాలు కల్పిస్తున్నారో అదే పేరుతో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. లేదంటే కాంగ్రెస్ పార్టీ నిత్యము మీ పైన, మీ ప్రభుత్వం పైన పోరాటాలు చేస్తూనే ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ, జై మల్లికార్జున ఖార్గే, జై rahul gandhi.